This is the letter I got. నిజంగా చాలా భయం వేసేసింది ఆ సెంటెన్స్ చూసేసరికి. So I should report within 48 hours or you should pay 50,000 to the company అని చెప్పి ఆ సెంటెన్స్. దేవుడా వద్దురా, ఆ టైంలో అనిపించేసింది, అసలు కంపెనీనే వద్దనిపించేసింది. ఫ్యామిలీ. సో నేను ప్రీవియస్ వ్లాగ్లో అయితే పెట్టాను కదండి. సో ప్రీవియస్ షార్ట్లో సో బెంగళూరుకి ఒంటరిగా ఎందుకు వెళ్తున్నానో తెలుసా అని. సో దాని కంటిన్యూ సెకండ్ వ్లాగ్ అనేది ఇది. యాక్చువల్గా నేను కంపెనీలో వర్క్ చేస్తున్నాను అనమాట యాజ్ ఎ సాఫ్ట్వేర్గా. సో కంపెనీ నుంచి నాకు ఒక లెటర్ వచ్చింది అనమాట. So this is the letter I got from the company. So నా నేమ్ ఇక్కడ ఉంది చూడండి. సో లక్ష్మీ కానుక. సో కంపెనీ నుంచి అయితే నాకు ఈ లెటర్ వచ్చింది అనమాట. యాక్చువల్లీ ఈ లెటర్ చూసేసరికి నిజంగా I get very shock అయిపోయినాను అనమాట. షాక్ కాదు, ఒక రకంగా ఫియర్ అయిపోయింది. నేను ఇలాంటి లెటర్ కూడా పంపిస్తారు అని నాకు తెలియదు అనమాట యాక్చువల్గా. సో ఎందుకంటే ఎప్పుడు నేను ఫేస్ చేయలేదు. This is the first time I experience. So letter వచ్చింది, అది ఏంటో అనేది చూపిస్తాను చూడండి. నిజంగా చాలా అంటే చాలా భయపడినాను. సో ఇది ఇలా మీకు కూడా ఇలాంటి లెటర్ ఏమైనా వచ్చిందేమో అని కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో ఏంటంటే ఇది 20 to 25 days ఆఫీస్కి అయితే రిపోర్ట్ అవ్వలేదు. సో ఎందుకు అంటే నాకు నోస్ ప్రాబ్లం ఉందన్నమాట. సో ఫ్లెష్ అయితే డెవలప్ అయింది. సో అంటే కండ అంటారు, అంటే కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం అనేది ఇష్యూ అయింది. సో అందువల్ల నేను కంటిన్యూస్ గా ప్రిస్క్రిప్షన్ అలాగే చెకప్స్ వల్ల నేను వెళ్ళలేదండి ఆఫీస్కి. సో అలాగా నాది ఆఫీస్కి అయితే రిపోర్ట్ అవ్వలేదు. సో దానివల్ల నా అకౌంట్ కూడా టోటల్లీ అన్బ్లాక్ చేసినారు. శాలరీ కూడా సస్పెండ్ అయిపోయింది. యాక్చువల్లీ శాలరీ కూడా నేను తీసుకోవడం లేదు, రావడం లేదు కూడా. అన్ఆథరైజ్డ్ ఆబ్సెన్స్ అని వచ్చిందనమాట. సో ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, మేబీ మీకు కనిపించకపోవచ్చు video. This is the unauthorized absence అన్నమాట వచ్చినాయనమాట రిమైండర్స్ అని. But I'm not in the situation even to respond to that mail. ఎందుకంటే నాకు బ్రీతింగ్ ఇష్యూ అలా అయిపోయింది, కిడ్స్ ఒకటి. సో నేను రెస్పాండ్ అవ్వలేదు. Up to this again I got in this letter only show cause. Show cause అంటారు ఇది. సో ఇక్కడ షోకాజ్ అని క్లియర్ గా మెన్షన్ చేసినారు. సో దీన్ని ఏంటంటే ఇది షోకాజ్ అనేది, సో విత్ ఇన్ 48 అవర్స్ లో నేను ఆఫీస్కి అయితే రిపోర్ట్ అవ్వాలి, లేకపోతే I should pay 50,000 to the company. So ఈ సెంటెన్స్ చూసేసరికి really I got heavy tense అనమాట. సో ఏం చేయాలో అర్థం కాలేదు, నేను ఇంకేం చేసేసినాను. సో ఎందుకు ఈ వీడియోగా పర్టికులర్ గా మీకు చూపిస్తున్నాను అంటే, సో ఇప్పుడు నేను చేసే వీడియో ఎవరైనా చూడొచ్చు, maybe the HR manager, anybody means who will approve the leaves. So ఎవరు కావాలని చేయరండి, ఏ ఎంప్లాయ్ అయినా కూడా. సో వాళ్ళకి చాలా ఇష్యూస్ ఉంటాయి. సో ఎవరైనా చూస్తే కొంచెం అంటే మేము చెప్పే జెన్యూన్, కొంతమంది జెన్యూన్ రీజన్స్ ఉంటాయి, కొంతమంది అన్జెన్యూన్ ఉంటాయి. సో అందరివి జెన్యూన్ ఉంటే you should accept that reason అనమాట. సో మెయిన్గా అదే అండి రీజన్ అనమాట. సో ఇది అందువల్లనే నేను బెంగళూరుకి రిపోర్ట్ అవడానికి వెళ్ళాను అనమాట. ఎందుకంటే నాకు వెదర్ చేంజ్ అయినా కూడా బ్రీతింగ్ అనేది ఇష్యూ అవుతుంది. సో ఇంకేం చేయాలి, తప్పదు కదండి. సో అలా వెళ్ళాను. అందుకే నేను బెంగళూరుకి, this is the main reason.
I went to Bengaluru. So, అందుకే ఏదో ఇది ఇన్ఫర్మేషన్ అంటే కొంతమంది జెన్యూన్ రీజన్స్ చెప్తుంటారు. సో, అది హెచ్ఆర్ గాని ఎవరైనా యాక్సెప్ట్ చేయాలి అనే ఒక రీజన్. మనం కంపెనీకెళ్ళి జెన్యూన్ రీజన్స్ చెప్పినా కొంతమంది హెచ్ఆర్ చెప్పుకోరు. కొంతమంది స్ట్రిక్ట్ ఉంటారు. కొంతమంది కావాలనే చెప్తున్నాము అని అనుకుంటారు. సో, అలా ఉండదండి. కొంతమంది కూడా జెన్యూన్‌గానే ఉంటారు. So, this is the reason why I made this video అనమాట. సో, అంతే, ఇంకా దాని మించి ఇంకైతే ఏం లేదు. So, if you like the video, please do like, share and subscribe to my channel అనమాట. So, love you all. Bye bye.